నేటి ఆణిముత్యం విందామా మరి? అప్పులేని వాడే అధిక సంపన్నుడు, అప్పులేని వాడే అధిక సంపన్నుడు, తప్పులేని వాడు ధరను లేడు, గొప్పలేని బుద్ధి కొంచెమైపోవురా, విశ్వదాభిరామ వినురవేమా, విశ్వదాభిరామ వినురవేమా. అప్పు చేయని వాడే గొప్ప సంపద గలవాడు, తప్పు చేయని వాడు ఈ లోకంలో లేడు. అలాగే గొప్పతనం లేని తెలివి కొంచెమైపోతుంది అని చెప్పి వేమన ఈ పద్యంలో అంటున్నారు. విన్నారు కదా, మరొకసారి చదువుకుందాం మరి. అప్పులేని వాడే అధిక సంపన్నుడు, తప్పులేని వాడు ధరను లేడు, గొప్పలేని బుద్ధి కొంచెమైపోవురా, విశ్వదాభిరామ వినురవేమా.